పల్నాటి వీర ఆరోధనా ఉత్సవాలలో లో భాగంగా ఈరోజు కారంపూడిలో జరిగిన చాపకుడు కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త బొర్రా వెంకట అప్పారావు, మాచర్ల నియోజకవర్గ సమన్వయకర్త బుసా రామాంజనేయులు వారి ఆహ్వానం మేరకు మాచర్ల నియోజకవర్గం కారంపూడిలో జరుగుతున్నటువంటి పల్నాడు వీర ఆరాధన ఉత్సవాలలో భాగంగా నిర్వహించిన చాపకూడు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల జనసేన పార్టీ.
ఈరోజు పల్నాడు జిల్లాలో పల్నాడు ఏరియాలో జరుగుతున్న ఉత్సవాల్లో ముఖ్య ఘట్టమైన చాపకుడు కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఎంతో మంచి మర్యాదలు చేసిన బూసా రామాంజనేయులు గారికి జిల్లా తరపున ఏడుగురు సమన్వయకర్తల తరపు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఆ రోజు కూడా బ్రహ్మనాయుడు గారు ఆ రోజున్న అరాచకత్వం, అంటరానితనాన్ని పారదోలాలని ఆ రోజు కులాలు మతాలు సంబంధం లేకుండా గుళ్ళల్లోకి వెళ్ళాలి, అందరూ అన్ని కులాలు వాళ్ళు గుళ్ళల్లోకి వెళ్ళాలి, బళ్ళల్లోకి వెళ్ళాలి, చదువుకోవాలి, అందరూ సమానం అనే ఉద్దేశంతో ఆయన కలిసి కూర్చోవాలి. ఇంతకుముందు ఏ రకంగా అణగారిన వర్గాలను ఇబ్బంది పెట్టారు, పాత చరిత్ర అంతా చూసుందాం మనం తెలిసింది. అయితే అలాంటి దాన్ని స్వస్తి పలకాలని చెప్పేసి ఆయన చాపకూడు అనే కార్యక్రమం పెట్టేసి అన్ని కులాల వాళ్ళని సహపంక్తి భోజనం, అందరినీ అందరినీ అన్ని కులాలను కూర్చోబెట్టి భోజనం చేసి అందరూ సమానంగా ఉన్నారని కోరుకున్న వ్యక్తి. ఆయన ఆశయాల మేరకు ఆశయాలు మా పవన్ కళ్యాణ్ ఆశయాలు కూడా దగ్గర ఉన్నాయి కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ కార్యక్రమాల్లో కూడా మేమందరం కూడా గొప్పగా పాల్గొంటామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.
మాట్లాడు.